ఈరోజు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఏదైతే ట్రైసైకిల్స్ ఈరోజు నూట నలభై ఎనిమిది మందికి ట్రైసైకిల్స్ విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అందించారు. ఇప్పుడు మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మీ ఆధ్వర్యంలో సుమారు నూట నలభై ఎనిమిది ట్రైసైకిల్స్ పంపిణీ చేస్తే ఎలా చూస్తారు?
ఇది ఒక బృహత్తర కార్యక్రమం అండి. ఇది మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మన ఎంపీ గారు విపి విపిఆర్ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ నుంచి నూట నలభై ఐదు ట్రైసైకిల్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజున ఇక్కడ మనం వింజమూరు పట్టణంలో ఉన్నాము. కలెక్టర్ గారు కూడా విశిష్ట అతిథిగా వచ్చి దీంట్లో పాల్గొనడం జరిగింది. విపిఆర్ గారి ఫౌండేషన్ నుంచి ఏ కార్యక్రమం చేసినా కూడా వాళ్ళ ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తారు వాళ్ళు. దాని ఫ్యూచర్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే తీసుకోవడం జరిగింది. రాబోయే ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ ఆ మెయింటెనెన్స్ బాధ్యత తీసుకొని వాళ్ళు కంటిన్యూగా ఫెసిలిటీ ఇవ్వాలని. అది కాకుండా ఇంకా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ట్రైసైకిల్కి వారు దాని మీద ట్రావెల్ చేసి ఏదో ఒక ఉద్యోగం చేసుకొని వాళ్ళ కుటుంబ ఆదాయం పెంచుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఈ ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా ముందుకు వచ్చారు. కలెక్టర్ గారు కూడా ముందుకు వచ్చి ఎవరైతే మనం ఈ ట్రైసైకిల్స్ ఇచ్చున్నామో వారికి ఏదో ఒక ఉద్యోగం కల్పించేటట్టుగా, ఏదో ఒక వ్యాపారం చేసుకునేటట్టుగా వాడు కూడా హామీ ఇచ్చి వెళ్ళారు. వారి నుంచి కూడా కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే మనకు ఆర్ఓ ప్లాంట్లు కూడా చాలా ఇచ్చున్నారు విపిఆర్ గారు. అవి కూడా మెయింటెనెన్స్ బాధ్యత కూడా వారే తీసుకున్నారు. ఎందుకంటే వారు చదువుకున్నారు, ఉద్యోగం మన వ్యాపారం ఎక్స్పీరియన్స్ ఉంది, ఏదైనా ఒక ప్రాసెస్ ప్రకారం చేయాలన్న ఉద్దేశంతో ఎంతోమంది డబ్బులు సంపాదించుకుంటుంటారు. కొంతమంది వాళ్ళలో కొంతమంది మనం వెనక సొసైటీకి బ్యాక్ ఇవ్వాలని చెప్పి బ్యాక్ టు సొసైటీ చేయాలని చెప్పి ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. అలాగే మన ఫ్యూచర్లో కూడా మన కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మనం కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నాం. అలాగే ఇంటర్నేషనల్ చారిటీ ఆర్గనైజేషన్స్ కూడా కొన్ని ట్రైసైకిల్స్ వాళ్ళు కూడా ముందుకు వచ్చున్నారు. వాళ్ళ నుంచి కూడా మనం ఉదయగిరి ప్రజానికానికి హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది.
సార్, ఇక ఉదయగిరి కాన్స్టిట్యున్సీ మెట్ట ప్రాంతం ఎక్కువగా, ఇక్కడ యువత ఎక్కువగా ఉంది, వాళ్ళ మీద ఎలాంటి దృష్టి సారించబోతున్నారు?
డెఫినెట్గా అండి, అయ్యే ఉద్యోగాలు ఉద్యోగాలు క్రియేట్ చేయాలి, స్మాల్ బిజినెస్లు పెరగాలి. మీరు చెప్పినట్టుగా దాదాపుగా తొంభై వేల కుటుంబాలు ఉన్నాయి ఈడ ఉదయగిరి నియోజకవర్గంలో. తొంభై వేల కుటుంబాల్లో దాదాపుగా ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం అవసరం ఉంది. సో రాబోయే రోజుల్లో జాబ్ మేళాలు కానీ, స్మాల్ బిజినెస్లు పెంచుకోవడానికి కానీ, ఇండస్ట్రీస్ తీసుకురావడానికి శక్తి మేరకు ప్రయత్నిస్తూ ఉన్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో ఇండస్ట్రియల్ పాలసీస్ తీసుకొచ్చారు. మన పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ వారు ప్రతిరోజు కష్టపడుతూ ఉన్నారు.
వెనక రెండు వరుసలో స్టేజ్ ఎదురుగా ఉండేటువంటి బా బారికేడ్లో లాస్ట్ రెండు వరుసలు మీడియా మీడియా సోదరులు,
దాదాపుగా నాలుగైదు గంటలు నిద్రపోతూ ఉన్నారు వాళ్ళు. Twenty four twenty forty seven vision పెట్టుకొని ప్రతి ఒక్క కుటుంబం కూడా డెవలప్ అవ్వాలి.
నెల్లూరు జిల్లా బ్యూరోలు, ఎలక్ట్రానిక్ మీడియా బ్యూరోలు, అదేవిధంగా print media bureau, print media రిపోర్టర్లు,
అట్లీస్ట్ ఉదయగిరి నియోజకవర్గంలో రాబోయే పది సంవత్సరాల్లో డెఫినెట్గా రూపురేఖలు మార్చడానికి మీ శక్తి మేరకు నేను కృషి చేస్తాను. విపిఆర్ గారు సహకారం కూడా చాలా ఉంది ఇందులో. ఇద్దరం కలిసి ముందుకెళ్తా ఉంది ఈ విషయంలో.
సార్, ఈరోజు విశాఖపట్నానికి భారీ పెట్టుబడులతో ప్రధానమంత్రి మోడీ గారు వస్తున్నారు, దీని పట్ల మీరు ఎలా స్వాగతిస్తారు?
మన కాన్స్టిట్యున్సీ రిపోర్టర్లు, మండల రిపోర్టర్లు అందరూ కూడా print, electronic, social media రిపోర్టర్లు అందరూ కూడా లాస్ట్ ఈ స్టేజ్ ఎదురుగా
డెఫినెట్గా అండి, అది మంచి BJP BJP Modi గారు Modi గారు అవసరం చాలా ఉంది. ఈ రోజున ఆర్థిక పరిస్థితి బాగాలేదు.
మన స్టేట్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మనం అధికారంలో రాగానే ఏ బుక్ ఓపెన్ చేసినా అప్పులే, మనకు దగ్గర ఒక పైసా డబ్బులు లేవు. బాబు గారు ఇంతకుముందు కూడా ఈ పరిస్థితి ఎప్పుడూ లేదు. బాబు గారు స్వయంగా చెప్పారు అది, వారి ఎక్స్పీరియన్స్లో ఇంత దారుణమైన పరిస్థితి ఏ రోజున లేదు గవర్నమెంట్ రాగానే. సో అవన్నీ బయటపడాలి అంటే ఖచ్చితంగా మనకు మోడీ గారి, మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారి సహాయం లేకుండా మనం ముందుకెళ్ళే పరిస్థితి లేదు. వారు సహాయం చేస్తేనే మనం ముందుకెళ్ళే పరిస్థితి ఉంది ఆంధ్రాలో కూడా. సో ఆ విధంగా వారు సహాయం చేస్తున్నారు. వాళ్ళు ఈరోజు రావడం, ఎన్నో కార్యక్రమాలు ఈరోజు చేయడం, ఎన్నో కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం, కొన్ని వేల కోట్లు, కొన్ని లక్షల కోట్లు మనకు ప్రాజెక్టులు తీసుకొస్తా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడున్న బీజేపీ నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
అలాగే విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ట్రైసైకిల్స్ పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉంది. వారికి ఎలాంటి మా మా వంతు కూడా చా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ తరపున ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారు తెలియజేశారు. Camera person Harish Madhu, C M D News, Vinjamuru నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.